శృతిలయ సాంస్కృతిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల పది నా నగరంలో శ్రీనివాస కళ్యాణ మహోత్సవం జరగనుంది కాలనీలోని శ్రీ లలిత నూకల కామేశ్వరి కళ్యాణ మండపంలో కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లు కళ్యాణ ఉత్సవ కమిటీ ప్రతినిధి ఎంవి రాజశేఖర్ తెలిపారు గురువారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ లోక కళ్యాణార్థమే అన్నమయ్య సాంస్కృతిక సేవా సంస్థ నాగలక్ష్మి బృందంచే శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తున్నామని చెప్పారు కళ్యాణ మహోత్సవం సందర్భంగా పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశామన్నారు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న దంపతులకు శేష వస్త్రాలు ప్రసాదాలు చిత్రపటలను అందజేస్తామని తెలిపారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ పాల్గొని రాజశేఖర్ కోరారు ఈ కార్యక్రమంలో కొనతాల రాజు వి ప్రభాకర్ సత్యనారాయణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు ఓం నమో వెంకటేశాయనమ్మ అందరినీ ఈ కార్యక్రమంలో పాలుపంచుకునే భాగ్యాన్ని కల్పిస్తారు కర్మణ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి వందనం తెలువ చేస్తున్నాను వెంకటేశాయ శృతిలయ్య ఆధ్యాత్మిక సంకీర్తన సేవా సంస్థ ఆధ్వర్యంలో శృతిలయ్య తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల పదో తేదీ పదకొండవ తేదీ లోక కళ్యాణార్థం విశ్వశ్రేయస్సుని ఆకాంక్షిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణోత్సవానికి స్వామివారి యొక్క అనుగ్రహంతో దీన్ని ప్రారంభించడం జరిగింది మరి పదవ తేదీనాడు మనకి టీపీటీ కాలనీ సీతమ్మదార్లో ఉన్నటువంటి టీపీటీ కాలనీ శ్రీ లలిత నౌకల కామేశ్వరి కళ్యాణ మండపంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పన్నెండు గంటల పాటు అన్నమయ్య సంకీర్తన రవడి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం ఈ కార్యక్రమంలో డాక్టర్ ద్వారం త్యాగరాజు గారి వారి బృందం అలాగే ఆకుండి వెంకట్రావు గారు అలాగే ప్రత్యేకంగా శృతులయ్య సంస్థ సభ్యులు అంతా కూడా అదేవిధంగా పివిఎస్ లక్ష్మి గారు నగరానికి చెందిన పలువురు సంగీత ప్రముఖులంతా కూడా కార్యక్రమంలో పాల్గొని అన్నమాచార్య సంకీర్తన ఆలపించడం జరుగుతూ ఉంది మరి అదే రోజున మనకి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి సద్గురు సేవాశ్రమం వ్యవస్థాపకులు రాజుగారు అలాగే సెంచూరియన్ ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఎన్ రాజుగారు ఈ కార్యక్రమానికి వచ్చి వీళ్ళిద్దరు కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది మనం పదకొండో తారీఖు ఆదివారం నాడు ఉదయం ప్రత్యేకంగా త్రిమూర్తిక వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి బ్రహ్మాండమైనటువంటి తిరువీధి మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ తిరువీధి మహోత్సవంలో నగరానికి చెందిన పలు ఆధ్యాత్మిక సంస్థల ప్రతినిధులు అలాగే కోలాటం బృందాలు విష్ణు సహస్రనామం చేసేటటువంటి సంస్థలు సంకీర్తనలు పాడేటటువంటి వారందరూ కూడా దీంట్లో పాల్గొంటారు మంగళధ్వని వేదమంత్రాలతో ఈ తిరువేది మహోత్సవం మనకి తిరుమూర్తి వెంకటేశ్వర ఆలయం నుంచి ప్రారంభమయ్యి అలాగే కళ్యాణ వేదిక వద్ద ముగిస్తుంది అదే రోజు సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు మన పానంగిపల్లి రంగనాథాచార్యులు శ్రీ వైఖానసాగమ శాస్త్ర ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు ఈ కళ్యాణోత్సవంలో కూడా కళ్యాణోత్సవానికి సంబంధించినటువంటి సంకీర్తనలో మన శృతిలయ సంస్థ సభ్యులంతా కూడా దీంట్లో పాల్గొని గానం చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ కార్యక్రమం అంతటా కూడా శృతిలయ్య సంస్థ వ్యవస్థాపకులు వి ప్రభాకర్ గారు అలాగే ఉత్సవ కమిటీ పెద్దలంతా కూడా దీంట్లో భాగస్వాములై చాలా చక్కగా రెండు రోజుల పాటు దైవాన్ని దృష్టిలో పెట్టుకొని లోకమంతా కూడా బాగుండాలనే నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది భగవద్భక్తులు ఎవరి మంది కూడా ఈ లోక కళ్యాణ ఉత్సవంలో పాల్గొని తరించవలసిందిగా ప్రసాదములు స్వీకరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాము ముఖ్యంగా పదవ తేదీ పదకొండవ తేదీ నా నిర్వహించే కార్యక్రమాలకు మీడియా సోదరులు ఎవరి మంది పాల్గొని కుటుంబ సమేతంగా కూడా మీరు కూడా పాల్గొలసిందిగా మేము అందరినీ విజ్ఞప్తి చేస్తూ మరి నమో వెంకటేశాయ అందరికీ నమస్కారం నా పేరు ప్రభాకర్ శృతిలేయ సంస్థ మా సంగీత సంస్థ ద్వారాగా మేము స్వామివారి కళ్యాణం గత రెండు సంవత్సరాలు చేస్తూ వస్తున్నాం ఇది మూడవ సంవత్సరం మూడవ వార్షిక కళ్యాణోత్సవం ఈ కళ్యాణోత్సవం లోక కళ్యాణార్థమే మేము నిర్వహించడం అయింది మా బంధుమిత్రులు పెద్దలు వీరందరి సహాయ సహకారాలతో ఏ ఏటికా ఏడు దిగ్విజయంగా నిత్యనూతనంగా జరిగించడానికి నిర్ణయం తీసుకున్నాం అందులో భాగంగా ఈ నెల పది పదకొండవ తేదీలో స్వామివారి కళ్యాణం మరియు అన్నమాచారులు వారి సంకీర్తన ఉంటుంది సో విశాఖ వాసులని ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి భక్తులు యావన్ మంది విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటూ నమో వెంకటేశం నమో వెంకటేశాయ నా పేరు సరిపల్లి పనిస్వామి ప్రతి సంవత్సరం శృతులయ సంస్థ ఆధ్వర్యంలో శ్రీనివాసుని కళ్యాణం చేయడానికి నిశ్చయించిన కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమసింహాంజరాడు వీరు చేస్తున్న కార్యక్రమంలో మేము పాలు పంచుకోవాలి అని ద్రావిడ సంక్షేమ సంఘం శ్రీ లలితా నూకల కామేశ్వరి కళ్యాణ మండపంలో వీరి ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం చేయాలి అనే సంకల్పం మాకు కూడా కలిగింది వారికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందించాలని మా సభ్యులందరూ ముందుకు వచ్చి వారి దైవ కార్యక్రమాలు ఏది చేసినా సరే మా కళ్యాణ మండపంలో వారికి సహకరించడానికి మా పెద్దలందరూ నిశ్చయించారు వీరు కూడా మా అంగీకారాన్ని మన్నించి మూడో సంవత్సరం కూడా ఈ స్వామివారి కళ్యాణాన్ని సీతమ్మ దారులో ఉన్నటువంటి టీపీటీ కాలనీలో ఉన్న కళ్యాణ మండపంలో చేయడానికి పెద్దలే నిశ్చయించారు కమిటీ సభ్యులందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ కార్యక్రమాన్ని మీ ఎలక్ట్రానిక్ మీడియా